Hi, hello, welcome to Hashtag U. నా పేరు జకీర్. మరో 2 రోజుల్లో kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించిన మొత్తం గుట్టు రట్టు చేస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో చెప్పారు. ఇది తీవ్ర సంచలనం సృష్టిస్తున్న ఇష్యూ. అంటే kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటికే kaleshwaram commission పేరిట జస్టిస్ పిసి ఘోష్ అధ్యక్షతన ఒక కమిషన్ ఏర్పాటైంది. 15 నెలలుగా ఆల్మోస్ట్ ఆ కమిషన్ పనిచేస్తోంది. అండ్ ఇంజనీర్లు, సాంకేతిక నిపుణులు, చివరకు రాజకీయ నాయకులైన మాజీ ముఖ్యమంత్రి kcr, మాజీ మంత్రి హరీష్ రావు, అలాగే ప్రస్తుత బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్, వీళ్ళందరూ కూడా విచారించింది. సో ఇప్పుడిక 2 రోజుల్లో గుట్టు విప్పుతానని ముఖ్యమంత్రి గారు చెప్పారంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర పక్కా డాక్యుమెంట్లు ఏవో లభించినట్టుగా మనం భావించాలి. పక్కా డాక్యుమెంట్లు అంటే ఆ డాక్యుమెంట్లలో ఈ ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన అవకతవకలకు సంబంధించి కానీ, అట్లాగే ఈ ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన అవినీతి వ్యవహారం కానీ, ఇవన్నీ కూడా ఏవో సంథింగ్ అందులో సమాచారం ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. ఇవాళ అన్ని పత్రికల్లో కూడా ఈ అంశాన్ని చాలా ప్రత్యేకంగా వాళ్ళు ప్రస్తావించారు, అంటే ప్రముఖంగా ప్రచురించారు అన్ని పత్రికల్లో కూడా. 2 రోజులు నేను డాక్యుమెంట్లన్నీ బయట పెడతానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. అట్లాగే ఇక్కడ మనం గమనిస్తే ఒక పాయింట్ వాళ్ళు రాశారు పత్రికల్లో, ఈ రాష్ట్ర ప్రాజెక్టును కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నాడు, kcr చెప్పినట్టే ఆయన చేస్తున్నాడు, వాళ్ళిద్దరు ఒకటే. కిషన్ రెడ్డిని మొదటి నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు టార్గెట్ చేస్తున్నాడంటే, అది మళ్ళీ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ అడిగినా చెప్తారు అది ఆ విషయం. బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ ఈ మధ్యనే ఒక బాంబు కూడా పేల్చాడు. అసలు మా పార్టీలోనే కొంతమంది కోర్టు ఉన్నారు, మా పార్టీలోనే కొంతమంది సీనియర్ నాయకులు వాళ్ళు బీఆర్ఎస్ పార్టీతో సంబంధాలు కలిగి ఉన్నారు. గతంలో వాళ్ళు బీఆర్ఎస్తో కలిసిపోవాలని కూడా ఒక దశలో ఆలోచించారు. ఏదో ఒక పెద్ద ప్యాకేజ్, అంటే ముఖ్యమంత్రి పదవి లాంటి ప్యాకేజ్ kcr తిరస్కరించిన కారణంగా ఆ ఫార్ములా ఏదో వర్కౌట్ కాలేదని కూడా రాజాసింగ్ బాంబు పేల్చాడు. సో అది బీజేపీకి సంబంధించిన యాంగిల్. అయితే బీజేపీకి చెందిన కేంద్ర మంత్రులు ఇద్దరిలో బండి సంజయ్ అండ్ కిషన్ రెడ్డి. ఇందులో కిషన్ రెడ్డి పైన మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. సో ఎందుకంటే కిషన్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డినే టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడని మనం చూస్తున్నాము. The same time Revanth Reddy కూడా కిషన్ రెడ్డిని టార్గెట్ చేశాడు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు ఏం మాట్లాడుతున్నారో సరిగ్గా అదే లైన్లో కిషన్ రెడ్డి చాలా సందర్భాల్లో చాలా వ్యాఖ్యలు చేస్తున్నాడని మనం గమనించాలి. ఆయనకు బీఆర్ఎస్ సంబంధాలు ఉన్నట్టుగా నేను అనడం లేదు, అది ఆల్రెడీ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగే చెప్పాడు.
కానీ దానికి అంటే రాజాసింగ్ చెబుతున్న దానికి బలం చేకూర్చే విధమైన వైఖరితో కిషన్ రెడ్డి మరికొంతమంది సీనియర్లు వ్యవహరించడాన్ని కూడా ఇక్కడ మనం విశ్లేషించాలి. ఏం జరుగుతోంది బీఆర్ఎస్ బీజేపీ మధ్య సంబంధాలకు సంబంధించి కానీ, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్తో కొంతమంది సీనియర్లు లైక్ కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు స్నేహ సంబంధాలు ఏమైనా ఉన్నాయా లేవా అనేది మనకైతే తెలియదు. అయితే కిషన్ రెడ్డిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే, రాష్ట్ర ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అది ఇప్పుడు ప్రస్తుతానికి RRR కావచ్చు, అంటే రీజనల్ రింగ్ రోడ్డు కావచ్చు, లేకపోతే మెట్రో విస్తరణ కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, వీటన్నిటినీ కూడా కిషన్ రెడ్డి అడ్డుపడుతున్నాడు. ఒకవైపేమో అభివృద్ధి జరగకుండా, పరిశ్రమలు రాకుండా ఉండడానికి గాను భూసేకరణ జరగకుండా ఓవైపు ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ ప్రయత్నిస్తోంది, బీఆర్ఎస్ పార్టీ కుట్రలు చేస్తోంది. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి హయాంలో ఏ రకమైన పరిశ్రమలు రాకూడదనో, అభివృద్ధి కార్యకలాపాలు ఏవి జరగకూడదనో, రేవంత్ రెడ్డికి ప్రతిష్ట రావద్దనో, రేవంత్ రెడ్డి పేరు ప్రతిష్టలు ఏవి పెరగకూడదనో, ఈ రకమైన కాన్స్పిరసీ థియరీ అనండి మరొకటి అనండి మొత్తం మీద జరుగుతోంది. కానీ బీజేపీ కూడా బీఆర్ఎస్ పంథాలోనే ఆల్మోస్ట్ కొంతమంది లైక్ కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు పనిచేస్తున్నట్టుగా స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించాడు. సో ఇప్పుడు ఇక్కడ kaleshwaram గుట్టు విప్పుతానన్నప్పుడు ఖచ్చితంగా ఇందులో చాలా విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. అంటే ఏ రకంగా మొత్తం ఆ డిజైన్ కావచ్చు, లేకపోతే ఆ సమయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న వైఖరి కావచ్చు, వీటన్నిటికి సంబంధించిన డాక్యుమెంట్లు చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ బహుశా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతికి అంది ఉంటాయి. వాటిని ఆయన 1-2 డేస్లో బయటపెట్టే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. Thank you very much.